Hello HSW viewers, so ఈ రోజు కర్మీర్ నుంచి వెంకట్ సార్ అలాగే పావని మేడం ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. So Venkat sir machine purchase చేసి 3 మంత్స్ అవుతుంది.
అవును సార్.
3 మంత్స్ నుంచి వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి ఒకసారి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం ఇంటర్వ్యూలో. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. Hello Venkat sir, hello Pavani madam, ఎలా ఉన్నారు?
Hello sir. బాగున్నా.
బాగున్నా.
బాగున్నారు, సూపర్. సో HSW machine మీ లైఫ్ లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? HSW machine రాకముందు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? ఒక్కసారి మా HSW viewers share చేసుకోండి
కంప్లీట్‌గా చేంజ్ అయిందండి.
సార్.
అంతకుముందు ఇంత అంటే టైలర్ వర్క్ చేస్తే అది ఓవర్ స్ట్రెయిన్. ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. HSW machine వచ్చిన తర్వాత కంప్లీట్‌గా లైఫ్ చేంజ్ అయిపోయిందండి. ఈవెన్ ఇన్‌కమ్ అయినా, వే ఆఫ్ వర్కింగ్ అయినా ఏదైనా చేంజ్ అయిపోయింది. టైమ్ టు టైమ్ చేయడం అయినా ఏదైనా కూడా చాలా బాగుంది.
సో ఇంతకుముందు టైలరింగ్ చేసేటప్పుడు అయితే కొంచెం స్ట్రెస్ గా ఫీల్ అయ్యారు.
స్ట్రెయిన్.
సో ఇది వచ్చాక మాత్రం చాలా హ్యాపీగా చేసుకోవచ్చు వేరే వర్క్స్ అయినా.
హ్మ్. అవును.
Right, super. Okay Venkat గారు, అంటే ఇప్పుడు HSW machines purchase చేశారు కదా, దీని ఇన్ఫర్మేషన్ మీరు ఎలా కనుక్కున్నారు?
YouTube sir.
So YouTube లో చూసారు ఇన్ఫర్మేషన్.
యూట్యూబ్‌లో
సో యూట్యూబ్ లో అనేది మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్ గా అర్థమైంది.
ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ త్రూనే తీసుకున్నాను.
ఓకే వెంకట్ గారు, పవన్ గారు చెప్పండి ఒకసారి, బయట ఎన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నప్పుడు మీరు పర్టికులర్ గా HSW embroidery machine ఎందుకు చూస్ చేసుకున్నారు?
మోర్ ఫీచర్స్ అండి. ఈవెన్ బయట దొరికే మిషన్స్‌లో ఇన్ని ఫీచర్స్ ఉండవు.
More features
ఈవెన్ మనం వేరే వర్క్ చేసుకునేలా ఉంటుంది. కలర్స్ అయినా ఏదైనా కూడా ఇన్ని ఫీచర్స్ బయట దాంట్లో లేవు. ఈవెన్ తక్కువలో వస్తది.
లేవు
1 లాక్, 2 లాక్‌లో కూడా వస్తాయి కానీ ఇన్ని ఫీచర్స్ లేవు.
లేవు,
ఇది మరీ అడ్వాన్స్ ఉంది.
ఇది అడ్వాన్స్ ఉంది.
మరీ అడ్వాన్స్ ఉంది. సో, ఇదే బెటర్ అనిపించింది. ఇదే తీసుకున్నాను.
Wow, so super. So recent గా HSW embroidery machine నుంచి విస్కోస్ థ్రెడ్స్ అనేటివి లాంచ్ అయ్యాయి. సో ఈ థ్రెడ్స్ తో మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
ఫుల్ ఫోకస్ ఉంటదండి. అంటే HSW విస్కోస్‌లో కొంచెం షైనింగ్ ఉంటది థ్రెడ్.
షైనింగ్
మామూలుగా ఈ రాయల్ వాటిలల్లో ఉండదు. విస్కోస్ థ్రెడ్ వాడితే చాలా షైనింగ్ వస్తది. హ్మ్.
చాలా షైనింగ్ వస్తుంది.
మళ్ళీ తెగకుండా, అది థ్రెడ్ తెగకుండా మంచిగా కంటిన్యూ వస్తది.
హ్మ్. అట్లా.
సో ఇంతకుముందు థ్రెడ్స్ అయితే కట్ అవుతూ ఉండేవి
వేరేదైతే
ఆ!
అన్నమాట.
అట్లా.
ఓకే,
ఈవెన్ అంటే బయట వాళ్ళు ఎవరు వాడరు. మేము విస్కోసే వాడతామండి.
విస్కోస్.
మేము ఓన్లీ HSW viscose అంతే.
షైనింగ్ వస్తాయి. అందుకనే మాకు కస్టమర్స్ కూడా ఉంటారు.
సో మీరు మీ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది థ్రెడ్స్ కూడా.
కంపెనీ అంటే కంపెనీ HSW థ్రెడ్సే తీసుకుంటారు తను.
Company
అవును.
HSW threads. Yeah, so company కూడా విస్కోస్ థ్రెడ్స్ వాడండి అని అడ్వైస్ ఇస్తుంది.
అవునవును, వాళ్ళు కూడా అదే ప్రిఫర్ చేస్తారు.
సో స్టార్టింగ్ ఇది రీసెంట్ గా లాంచ్ అయింది.
అవును.
రైట్. లే పావని గారు చెప్పండి, మీరు ఎన్ని డిజైన్స్ వేశారు? అంటే ఈ మిషన్ పర్చేస్ చేసి 3 months అవుతుంది కదా, ఎన్ని డిజైన్స్ వేశారు,
ఆ!
మోర్ దెన్
ఎన్ని అవర్స్ వర్క్ చేస్తుంది మిషన్?
మిషన్ మేము ఒక 50 పైనే వేసినాము డిజైన్స్.
రైట్.
ఇంగ అవర్స్ అంటే
3 months నుంచి మోర్ దెన్ 100 అండి.
హ్మ్.
More than 100, more than 100 వేస్తాను.
3 months లో more than 100.
సారేస్తారు ఎక్కువ.
నేనే వేస్తాను.
మేము తక్కువ.
Yeah yeah sure sir.
అంటే నేను వేరే జాబ్ చేస్తాను. పోయేటప్పుడు చార్జ్ చేస్తే తను she can manage, అట్లా
okay.
Yeah madam manage
manage
ఆ!
చేసుకుంటారు.
చేసుకుంటుంది. దీనిలో HSW పోయేది దారమే, దారం అయితే పెట్టడం అంతే, ఇంకా వేరే అసలు ఎలాంటి రిస్కే లేదు.
చేసుకుంటారు అంతే. పెట్టడం అంతే. మిగతా అంతా సార్ చూసుకుంటారిగ.
లేదు.
అట్లా నేను పెట్టి వెళ్తే తను చూసుకుంటుంది.
రైట్, కంప్లీట్ మేడం కి సపోర్ట్ అన్నమాట. Yeah
అవును.
అట్లా
super sir. So designs అనేవి ఒక 100 పైగా వేశారు 3
ఆ!
100 ప్లస్.
months లో.
వేసినాం.
Oh it's not a joke, అసలు చాలా బాగా వేశారు వర్క్. సో ఇన్ని అవర్స్ మిషన్ వర్క్ చేసిన లైక్ టెక్నికల్ ఇష్యూ అయినా లేకుంటే ఏదైనా సర్వీస్ రిపేర్ అయినా ఏమైనా
నో అండి,
అహా!
రేజ్ అయ్యాయా?
లేదండి. రాలే.
ఈవెన్ ఎలాంటిది రాలేదు.
ఇంతవరకైతే రాలేదు. హ్మ్.
ఈవెన్ మేము నైట్ 2-3 వరకు కూడా చేసాం.
రాలేదు.
స్టార్టింగ్లో వేసాము.
స్టార్టింగ్‌లో వేసినాం. సీజన్ టైమ్‌లో వేసినాము.
ఈవెన్ థ్రెడ్ తెగడం తప్ప వేరే ఎలాంటి ఛాన్సే లేదు.
ఛాన్స్ లేదు. వేరే థ్రెడ్స్ ఉన్నప్పుడు తెగడం కానీ
అది కొంచెం హార్డ్గా వస్తుంది రాయల్ లాంటివి అయితే. HSW అలాంటిది ఏం లేదు.
లేదు.
నైట్ 2-3 అయ్యేది.
స్మూత్ అండ్ నీట్,
ఈవెన్ అంటే థ్రెడ్ మాత్రమే తెగేది, అంత మించి ఇంకేం ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ లేవు.
ఎలాంటి టెక్నికల్ ఇష్యూ లేదు.
ఈవెన్ లేడీస్ కూడా మేనేజ్ చేయొచ్చు, తను చేస్తుంది.
ఆ!
సో రైట్ సార్, ఇప్పుడు మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా లేకుంటే సర్వీస్ సపోర్ట్ అయినా మా హెడ్ ఆఫీస్ నుంచి ఎలా అనిపించింది వెంకట్ గారు?
ఆ!
చాలా బాగుంది సార్. ఈవెన్ ఫోన్ చేసినా కూడా సపోర్ట్ చేస్తారు technical team. Even in case ఏమన్నా బిజీ ఉంటే ఇక్కడ లోకల్లో కూడా చూస్తారు సార్. మాకు పైనుంచి ఫుల్ సపోర్ట్ ఉంది సార్ ఫోన్లో.
Full support,
even video కాల్లో కూడా సపోర్ట్ చేస్తారు.
వీడియో కాల్ సపోర్ట్ కూడా మీరు.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంది. ఈవెన్ ఏమన్నా టెక్నికల్ ఇష్యూ మాకు అర్థం కాకపోయినా కూడా వీడియో కాల్లో సాల్వ్ చేసేస్తారు వాళ్ళు.
ఆ! బానే చేస్తారు. టెక్నికల్ ఏదైనా వీడియో కాల్‌లో సపోర్ట్ ఎప్పుడు చేసినా ఆన్ చేస్తారు. వీడియో కాల్ ఏ టైం చేసినా కూడా ఆన్ చేస్తారు.
మరి మీరు ఎప్పుడైనా మాట్లాడారా హెడ్ ఆఫీస్ సార్తో, తపన్ సార్తో వీడియో కాల్?
తప్పనిసరి మాట్లాడాను,
మా సార్ మాట్లాడిండ్రు. నేను మాట్లాడలేదు. హ్మ్.
నేను మాట్లాడాను.
వెంకట్ గారు, సో ఇంతకుముందు టైలరింగ్ చేశారని చెప్పారు కదా పవన్ మేడం.
హ్మ్.
సో టైలరింగ్ దానికంటే HSW machine మీ లైఫ్ లోకి వచ్చాక మీరు ఎంతో కొంత అమౌంట్ అయితే ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు.
Sure sir.
Sure, అంటే చాలా బాగా ఎర్నింగ్స్ ఉన్నాయని చెప్పారు స్టార్టింగ్ లో. సో ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు monthly?
It's fully confidential, but more than enough 50K easy, more than enough.
More than enough.
Fully satisfied అండి ఎర్నింగ్ విషయంలో.
ఎలా అనిపించింది అమౌంట్ గురించి వేరే మెషిన్స్ లో చూసి?
అమౌంట్ రేట్స్ విషయంలో కూడా మాకు బయట కస్టమర్లు ఎలా అంటే మామూలు మిషన్లో అంత రేట్స్ రావు. వాళ్ళు ఈవెన్ తక్కువకి ఇస్తారేమో, కాకపోతే అంత రేట్స్ రావు. ఈ మిషన్ బాగా చిక్కగా వస్తుంది థ్రెడ్, సో కస్టమర్లు కూడా సాటిస్ఫైడ్గా ఇస్తారు రేట్లు. మామూలు మిషన్తో పోలిస్తే HSW వేసుకున్న డిజైన్స్కి చాలా తేడా ఉంటుంది. ఆ వేరియేషన్ కస్టమర్స్ కూడా తెలిసిపోతుంది. సో రేట్స్ ఆటోమేటిక్గా మనకు కొంచెం ఎక్కువనే వస్తాయి.
కస్టమర్స్ కూడా ఈజీగా ఇచ్చేస్తారు, ఎక్కువ రేట్ అంటే కూడా ఇచ్చేస్తారు, రీజనబులే.
సో ఇది
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఇవ్వరు అనమాట. అట్లా దీంట్లో కొంచెం వర్త్ ఉంది అన్నమాటగా ఇస్తారు.
హార్డ్ వర్క్ అనేది కనిపిస్తుంది
కనిపిస్తుంది, ఈజీగా కనిపిస్తుంది. థ్రెడ్ చిక్కగా వస్తుంది దీంట్లో,
మీకు.
వాళ్ళు తీసుకొచ్చిన బ్లౌజ్కి మనం చూపించిన బ్లౌజ్కి డిఫరెంట్ వాళ్ళు చూపిస్తారు.
మామూలు మిషన్ ఈజీగా ఉంటుంది.
మామూలుగా ఇది తక్కువ కేసిందిగా ఇట్లా వేయరా అంటే అవి వేరే మిషన్స్, ఇవి వేరే మిషన్స్, వాటికి వీటికి తేడా తెలిసిపోతాయి వాళ్ళకి అప్పుడే.
వాళ్ళు ఇది ఏమని చెప్పి తీసుకొస్తారు కదా, దానికి దీనికి వేరియేషన్ వాళ్ళకి తెలిసిపోతుంది.
ఈ మిషన్ పర్చేస్ చేశాక కొత్త కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, సో లైక్ ఈ 3 మంత్స్ నుంచి కొత్త వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళు ఎంత ఇంక్రీజ్ అయ్యారు, సో వాళ్ళు మీరు వేసిన డిజైన్స్ ని ఎంత బాగా సాటిస్ఫై గా ఫీల్ అవుతున్నారు, ఒక్కసారి మా వ్యూవర్స్ తో షేర్ చేసుకోండి.
చేంజ్ బాగానే ఉంది. ఈ వర్క్ ఇది తెచ్చి నుండి ఇంకా టైలర్కి కూడా ఎక్కువ వచ్చింది, కస్టమర్స్ ఎక్కువ అయిండ్రు. ఇది దీని వర్క్ ఎక్కువ వస్తుంది.
మామూలుగా కుట్టించుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు.
మామూలుగా వచ్చి
మామూలుగా అంటే మామూలుగా బ్లౌజ్ కుట్టించుకోవడానికి వస్తారు కదా, ఈ మిషన్ డిజైన్ ప్రిఫర్ చేస్తున్నారు, కొత్తగా వస్తున్నారు.
సో కొత్త వాళ్ళు అనేది ఇంక్రీజ్ అయ్యారు. రైట్. ఈ ఇంటర్వ్యూ ద్వారా మేడం అండ్ సార్ తపన్ సార్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అలాగే ఈ మిషన్ గురించి కొత్తగా కొనుక్కునే వాళ్ళకి ఏమైనా మీరు సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఒక్కసారి మా వ్యూవర్స్ షేర్ చేసుకోండి.
తప్పనిసరి అయితే మంచి మిషన్ ప్రొవైడ్ చేసాడండి. లోకల్ మిషన్స్ పోల్చుకుంటే ఈ HSW machine వచ్చాక చాలా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. తప్పనిసరి మంచి మిషన్ ఇచ్చారు జనాలకి,
లేడీస్కి అయితే ఫుల్ సపోర్ట్. ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళకి, అటు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఈ వర్క్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. మళ్ళీ పెద్ద స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం కూడా ఏం లేదు. రోజు ఒకటేసుకున్నా సరిపోతుంది. పెద్ద ఒకరి మీద ఆధారపడకుండా తనది తను చేసుకుంటూ ఇంట్లో మెయింటైన్ చేసుకుంటూ అన్ని వర్కులు చేసుకోవచ్చు.
సో మీకు వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది.
ఈజీ అయిపోతుంది.
ఈజీ ఉంది. లేడీస్కి బెటర్. ఇంట్లో ఉండి అయ్యో నేను ఏం చేస్తలేను ఎట్లా అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఇది బెటర్. పెట్టుకొని ఇంట్లో కూర్చొని హాయిగా చేసుకోవచ్చు.